నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో పోటెత్తుతున్న మొక్కజొన్న రాబడులు. దేశంలో డిసెంబర్ 20 నాటికి ప్రస్తుత రబీ సీజన్ పోషక విలువల కలిగిన ముతక ధాన్యాలు సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 46 లక్షల హెక్టార్లు నుండి తగ్గి 44.80 లక్షల హెక్టార్లలో విస్తరించింది. ఇందులో బార్లీ సేద్యం 8.01 లక్షల హెక్టార్లు నుండి తగ్గి 6.62 లక్షల హెక్టార్లు, మొక్కజొన్న 16.73 నుండి 16.05 లక్షల హెక్టార్లకు పరిమితమైంది. కర్ణాటకలో డిసెంబర్ 21 నాటికి మొక్కజొన్న సేద్యం 94,000 హెక్టార్ల నుండి పెరిగి 1.30 లక్షల హెక్టార్లలో విస్తరించింది. దేశవ్యాప్తంగా రాబడి అవుతున్న సరుకు రాబడులతో పోలిస్తే ఇథనాల్, పౌల్ట్రీ పరిశ్రమ కోసం డిమాండ్ భారీగా ఉన్నందున ధరలకు మద్దతు లభిస్తున్నది. మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో గత వారం 40 నుండి 50 వేల బస్తాలు, జబల్పూర్లో ప్రతిరోజు 20 నుండి 25 వేల బస్తాలు, చింద్వాడలో 15 నుండి 20 వేల బస్తాల మొక్కజొన్న రాబడిపై నాణ్యమైన సరుకు 2200 నుండి 2300, మీడియం 2100 నుండి 2270, సాధారణ రకం 2000 నుండి 2100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని అన్ని మార్కెట్లలో కలిసి దినసరి రాబడులు 1,00,000 నుండి 1,50,000 బస్తాలకు చేరగా ప్రతి క్వింటాలు 2200 నుండి 2400 ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని జడ్చర్ల, కేసముద్రం, సిద్దిపేట, మహబూబ్ నగర్, కల్వకుర్తి, వరంగల్ ప్రాంతాలలో ప్రతిరోజు 8 నుండి 10,000 బస్తాల రాబడిపై 2300 నుండి 2350 మరియు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, చీపురుపల్లి, సాలూరు మరియు పరిసర ప్రాంతాలలో 10 నుండి 15 వాహనాల మొక్కజొన్న రాబడిపై 2300 నుండి 2350, దేవరుప్పల్ డెలివరీ 2600, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో 10 నుండి 12 వాహనాల రాకపై 2350 నుండి 2400 మరియు ఒడిశాలోని నౌరంగ్పూర్లో 30 నుండి 35 వాహనాల మొక్కజొన్న రాకపై 2300 నుండి 2350, విజయనగరం డెలివరీ 2550 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.